యా ఊరు పెద్ద మనిషి? పందికోన. నడుచుకోతివా?
ఏం పని అట్లా అట్లా అడుగుతావని. ఇక్కడ దగ్గర కదా అని.
బాయలు, బాయలు. శని ఎత్తా. లేట్ అవుతుంది, 9, 8 అట్లా అవుతుంది మధ్యలో. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు వచ్చేసి పందికోన గ్రామం, ఇక్కడ కొత్తపల్లికి దగ్గరని ఇలా వాళ్ళ పొలాల మీద నడిపించుకురావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్నాయో. ముందు చూడండి ఫ్రెండ్స్, వెరీ అగ్రెసివ్గా ఉంది ఫ్రెండ్స్ బుల్ మాత్రం. కొత్తపల్లి ఉరుసు సందర్భంగా జరుగుతున్న గిరక పోటీలకి పందికోన గ్రామం నుంచి ఎద్దులు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay, bye friends.